ఈరోజు మనం పెదవులు నల్లగా ఉండటం, డార్క్ లిప్స్ గురించి తెలుసుకుందాం. పెదవులు నల్లగా ఉండటానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదటిగా లైఫ్ స్టైల్ చేంజెస్ వలన. ఎక్కువసేపు ఎండలో ఉండటం వల్ల, సన్ ఎక్స్పోజర్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల లిప్స్ కూడా ట్యాన్ అవుతాయి. దానివల్ల పెదవులు అనేవి నల్లగా కనిపిస్తాయి. ఎక్కువగా హాట్ కాఫీ కానీ టీ కానీ తీసుకోవడం వల్ల, ధూమపానం చేయటం వలన, పొగాకు నమలడం వలన, కాస్మెటిక్స్ ఎక్కువగా వాడటం వలన, వాటిలో లిప్స్టిక్స్ అనేవి లాంగ్ లాస్టింగ్ లిప్స్టిక్స్ కానీ మ్యాట్ లిప్స్టిక్స్ కానీ డార్క్ కలర్ ఉన్న లిప్స్టిక్స్ వాడటం వలన వాటిలో లెడ్ అనే కెమికల్ ఉంటుంది. దానివల్ల కూడా స్కిన్ అనేది లిప్స్ మీద డార్క్గా అవుతుంది. వైటమిన్ డెఫిషియన్సీస్ వలన, వైటమిన్ బి ట్వెల్వ్ కానీ ఐరన్ డెఫిషియన్సీ వలన, ఫెమిలియల్గా జెనెటికల్గా కూడా ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటుంది. అంటే మదర్కి ఉండటం, గ్రాండ్ మదర్కి ఉండటం, అలా ఉండటం వలన పిల్లలకి కూడా ఉండటం కామన్గా ఉంటుంది. పెదవులు ఎక్కువగా లిక్ చేయడం వల్ల, స్మాక్ చేయడం వల్ల కూడా నల్లగా అవుతాయి. కొన్ని డ్రగ్ రియాక్షన్స్ వలన, టెట్రాసైక్లిన్స్ కానీ హైడ్రోక్వినాన్ క్రీమ్స్కి కానీ రియాక్షన్స్ ఉండటం వలన, కొన్ని డ్రగ్స్ సరిపోకపోవడం వలన, మనం వాడే టూత్పేస్ట్కి కానీ కాస్మెటిక్స్ కానీ అలర్జీ ఉండటం వలన వాటి వల్ల కూడా పెదవులు నల్లగా అవుతాయి. లైకెన్ ప్లానస్ అనే కండిషన్ వలన మరియు ఫిక్స్డ్ డ్రగ్ ఎరప్షన్ అనే కండిషన్ వలన కొన్ని డ్రగ్స్ కానీ రియాక్షన్ జరిగి పెదవులు నల్లగా అవ్వడం జరుగుతుంది. సో ఏమైనా ట్రీట్మెంట్ ఉందా డార్క్ లిప్స్ తగ్గటానికి అంటే ఉంది. ఫస్ట్ అయితే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని స్టాప్ చేయాలి. హాట్గా కాఫీ తీసుకోవడం, టీ తీసుకోవడం స్టాప్ చేయాలి. ధూమపానం చేయడం, పొగాకు నమలడం మానేయాలి. ప్రతిసారి లిప్స్ అనేవి లిక్ చేయడం, స్మాక్ చేయడం స్టాప్ చేయాలి. కాస్మెటిక్స్ ఎక్కువగా వాడకూడదు. ఒకవేళ లిప్స్టిక్ కనుక వాడితే పడుకునే ముందు ఖచ్చితంగా రిమూవ్ చేయాలి. సన్ ప్రొటెక్షన్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. లిప్ బామ్స్ ఏమైనా వాడుతుంటే మనం టూ త్రీ అవర్స్కి ఒకసారి అప్లై చేయాలి. ఆ లిప్ బామ్స్లో సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ ఉండేలాగా చూసుకోవాలి. నేను రికమెండ్ చేసే లిప్ బామ్స్ ఏవేవి అంటే Glow Lip S P lip balm, Sebamed lip defenser lip balm, Lipolint U V lip balm, Sun Chroma lip balm. Lip balms అనేవి టూ త్రీ అవర్స్కి ఒకసారి అప్లై చేయాలి. కెమికల్ పీల్స్ వల్ల కూడా లిప్ మీద డార్క్నెస్ అనేది తగ్గుతుంది. కానీ ఈ కెమికల్ పీల్స్తో ఒక రోజుతో అయితే ఇంప్రూవ్మెంట్ రాదు. మినిమం ఒక సిక్స్ టు ఎయిట్ సెషన్స్ అన్న తీసుకోవాలి. టూ త్రీ వీక్స్కి ఒకసారైనా కెమికల్ పీల్స్ చేయించుకోవాలి. ఏ ఏ కెమికల్ పీల్స్ యూజ్ అవుతాయి అంటే arginine, lactic acid, glycolic acid, mandelic acid chemical peels అనేవి యూజ్ అవుతాయి. లేజర్ వల్ల అంటే Q ten N D YAG switch laser, అది మెలనిన్ పిగ్మెంట్ని బ్రేక్ చేస్తుంది. దానివల్ల కూడా స్కిన్ మీద ఉన్న డార్క్నెస్ తగ్గుతుంది. కొన్ని ఫిల్లర్స్ వాడటం వలన, హైలురోనిక్ యాసిడ్ ఫిల్లర్స్ అనేవి వాడటం వలన డార్క్నెస్ అనేది లిప్స్ మీద తగ్గి లిప్స్ అనేవి పింక్గా కనిపిస్తాయి. హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటాయా లిప్స్ మీద డార్క్నెస్ తగ్గడానికి అంటే ఉన్నాయి. ఒక స్లైస్ లెమన్ తీసుకొని షుగర్లో డిప్ చేసి స్క్రబ్ చేయాలి లిప్స్ మీద. మినిమం ఒక five to eight minutes scrub చేసి వాష్ చేసిన తర్వాత హనీ అప్లై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసి దాని తర్వాత వాష్ చేసి దాని తర్వాత లిప్ బామ్ అప్లై చేయాలి. ఇలా సిక్స్ టు ఎయిట్ వీక్స్ కనుక చేస్తే స్లైట్ ఇంప్రూవ్మెంట్ అయితే చూస్తాము నిదానంగా. ఒక రోజులో దేనితో కూడా ఇంప్రూవ్మెంట్ రాదు. మినిమం ఒక four to six weeks time అయితే పడుతుంది ఇంప్రూవ్మెంట్ అయితే చూడటానికి.